B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. మెగా DSCలో క్వాలిఫై అయిన కొత్తపేట నియోజకవర్గానికి చెందిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించిన కొత్తపేట నియోజకవర్గం ఎమ్మెల్యే Bandaru Satyanandarao, Andhra Pradesh B C cooperative finance corporation chairman Reddy Ananthakumari.
Aamir Sohail గారు మన కొమరాజులంక గ్రామం, రావులపాలెం మండలం. స్కూల్ అసిస్టెంట్ గా ఎంపికైనటువంటి
కిరణ్ గారు ఇచ్చేయండి.
అలాగే సత్వ కర్రి వీరేంద్ర రెడ్డి గారు, రావులపాలెం, రావులపాలెం మండలం. స్కూల్ అసిస్టెంట్ మరొకరు ఇంగ్లీష్ విభాగం కాటూరి వంశీకిరణ్ స్కూల్ అసిస్టెంట్, వీరు ర్యాలీ గ్రామం. తదు- తదుపరి వీధి శేషసాయి స్కూల్ అసిస్టెంట్ హిందీ, మోడేకూరు గ్రామం, కొత్తపేట మండలం. తదుపరి ఎలక్కాయల మణికుమారి, ర్యాలీ గ్రామం, ఆత్రేయపురం మండలం. ర్యాలీ ఆత్రేయపురం మండలం. దంగేటి స్వప్న స్కూల్ అసిస్టెంట్, చొప్పల్ల గ్రామం, ఆలమూరు మండలం.
ఓకే ఓకే
తర్వాత గుల్లెంకుల హిమబిందు గారు, ర్యాలీ ఆత్రేయపురం మండలం. వారు కూడా ముందుకు రాస్తున్నారు.
sir.
Durga.
ఇంకో మీడియా ఫీల్డ్ మాకు ఇచ్చాడు సార్. వెళ్ళండి, మీరు వెళ్ళండి.
ఆ?